దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే మాతృగామి స్వనోవతు. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోకారక్షక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోకారక్షక త్రిభువనలోకారక్షక కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక. దండక మండుల శూలాయుధకర శంకుచక్ర శోభిత దండక మండుల శూలాఢమరుక శంకుచక్ర శోభిత దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక. ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్ర ప్రకటిత ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్ర ప్రకటిత దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక. భవ బంధన భవభయ దూర భక్త కరుణా సాగర భవ బంధన భవభయ దూర భక్త కరుణా సాగర కృతికా తారా సిద్ధానుసార సిద్ధదూత మనోహర కృతికా తారా సిద్ధానుసార సిద్ధదూత మనోహర దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక సహ్యాద్రివాస సచిదానంద శ్రీ గురుదత్త స్వరూప సహ్యాద్రివాస సచిదానంద శ్రీ గురుదత్త స్వరూప దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక త్రిభువనలోక రక్షక. Datta Jayanti సందర్భంగా భక్తులందరికీ కూడా ఆ దత్తాత్రేయుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ ఆదూరి వెంకటేశ్వరరావు.